విధి నిర్వహణలో అసువులు బాసిన అటవీ అమరవీరుల త్యాగాలు, సేవలు మరవలేనివని, ప్రజారక్షణ ధ్యేయంగా కుటుంబాలకు దూరంగా ఉంటూ ప్రతికూల పరిస్థితుల్లో సైతం తాము కర్తవ్యాన్ని కొనసాగిస్తున్నారు. నేడు జాతీయ అటవీ అమరవీరుల దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం. అడవులు ప్రతి దేశానికి విలువైన సంపదలు. పర్యావరణ సమతుల్యతకు, జీవ వైవిధ్యానికి అవి నిలవలు. అరణ్యాలు, వాటిలోని వన్యప్రాణుల రక్షణ అటవీ అధికారుల బాధ్యత. కలప అక్రమ రవాణా, వన్యప్రాణుల వేట, అరణ్య భూముల దురాక్రమణను అడ్డుకోవడంలో వారు కీలక పాత్ర పోషిస్తారు. కేజరలి ఊచకోత విషాద ఘటనకు నివాళిగా నేడు జాతీయ అటవీ అమరవీరుల దినోత్సవం జరుపుకుంటున్నాం. కేజరలి ఊచకోత 1730 సెప్టెంబర్లో జరిగిన విషాద ఘటన. రాజస్థాన్లో అభయ్ సింగ్ అనే రాజు ఒక కొత్త భవనం నిర్మించేందుకు కలప కోసం తన సైన్యాన్ని కేజర్లి గ్రామానికి పంపించాడు. ఈ క్రమంలో అక్కడి చెట్ల నుంచి కలప తీసుకునేందుకు వెళ్ళగా అక్కడి బిష్ణోయిలు వారిని అడ్డుకున్నారు. తమకు కేజ్రీ చెట్లు పవిత్రమైనవని, వాటిని నరికివేయడానికి వీలు లేదని తెలిపారు. ఈ క్రమంలోనే రాజు సైనికులు వారిపై దాడికి పాల్పడ్డారు. కేజ్రీ చెట్ల తోటను రక్షించే క్రమంలో 363 మంది బిష్ణోయిలు మరణించారు. చెట్లను రక్షించడానికి బిష్ణోయిల ప్రాణాల త్యాగానికి గుర్తుగా కేంద్ర ప్రభుత్వం 2013లో జాతీయ అటవీ అమరవీరుల దినోత్సవం జరుపుకోవాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే ఏటా సెప్టెంబర్ 11న విధి నిర్వహణలో ప్రాణాలర్పించిన అటవీ అధికారులకు నివాళిగా ఈరోజు అటవీ అమరవీరుల దినోత్సవం జరుపుకుంటున్నాం. అటవీ భూముల ఆక్రమణ, వన్యప్రాణుల వేట వంటి ఘటనల్లో అటవీ అధికారులు నేరస్తులపై కేసులు నమోదు చేస్తుంటే వారు సిబ్బందిపై ఎదురు కేసులు దాఖలు చేస్తున్నారు. తమను దూషించారనో, తమ ఇంట్లో దొంగతనం చేశారనో, మహిళలను వేధించారనో కేసులు పెడుతుండడం పరిపాటిగా మారింది. మరోవైపు వన్యప్రాణుల దాడుల్లో వ్యక్తులు గాయాల పాలైనా, మరణించినా ఆ కోపాన్ని ప్రజలు అటవీ సిబ్బందిపై చూపిస్తుంటారు. అలాంటి సమయంలో జనాన్ని అదుపు చేయడం పెను సవాలుగా మారుతోంది. ఇక తెలంగాణలోనూ అటవీ అధికారులపై దాడులు ఎక్కువగా అవుతున్నాయి. ఇటీవల భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పోడు భూముల వివాదంలో అటవీ రేంజ్ అధికారి శ్రీనివాసరావు విధి నిర్వహణలోనే ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ క్రమంలో తెలంగాణ ప్రభుత్వం అటవీ ఆక్రమణలను సహించేది లేదని స్పష్టం చేస్తూ ఆక్రమణదారులపై కఠిన చర్యలు తీసుకుంటోంది. మరోవైపు అటవీ అధికారుల సంరక్షణ కోసం కేంద్రం చర్యలు తీసుకుంటోంది. అటవీ సంరక్షణ చట్టం 1980, భారతీయ అటవీ చట్టం 1927, వన్యప్రాణుల రక్షణ చట్టం 1972లతో పాటు వివిధ చట్టాలను అమలు చేస్తున్నాయి. ఉత్తమమైన సేవలందించిన వారికి పురస్కారాలతో పాటు విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన వారికి పరిహారం అందజేస్తోంది. పెరుగుతున్న భూతాపం, జీవ వైవిధ్యానికి కలుగుతున్న ముప్పు నేపథ్యంలో అడవులతో పాటు వాటి పరిరక్షణ భద్రత ప్రాధాన్యమని కేంద్రం గుర్తించింది. Bureau report, Doordarshan news.